Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని బంజారా భవన్లో జిల్లా బంజారా సంఘం అధ్యక్షులు రమావత్ మోహన్ నాయక్ తోటి నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెలలో ఆల్ ఇండియా బంజారా సంఘం నూతన జిల్లా కమిటీని నియమించడం జరిగిందని ఆయన అన్నారు. పదవీ కాలం పూర్తయి నూతన కమిటీని ఏర్పడ్డగాని పాత కమిటీ సభ్యులు తామే కమిటీగా కొనసాగుతున్నట్లు ప్రకటించుకోవడం హాస్యాస్పదమని ఆయన విమర్శించారు. రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు. పదవీ కాలం పూర్తయినా ఇంకా తామే కమిటీ సభ్యులుగా ఉన్నామని చెప్పుకోవడం మానుకొని బంజారాల అభ్యున్నతికి సహకరించాలని ఆయన హితవు పలికారు. ఇట్టి విషయాన్ని బంజారా ప్రజలు గ్రహించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కేతావత్ ఆలియా నాయక్ మరియు మండల నాయకులు గోవింద్, నరేష్ తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, DRUSHYAM NEWS, Dharpalli మండలం.
ద్వారా చెప్పడం, వాళ్ళని కలవడం, ఇక్కడ పొద్దుగలేసి వీళ్ళు చూసి మళ్ళీ వీళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము మా నాయకుడి ద్వారా పోయి మేము ఇది సాధిస్తాం, అది సంతోషం, అందరం కలిసి ప్రజల కోసం పనిచేద్దాం. కానీ మీకు దమ్ము ఉంటే ఇవాళ ఎమ్మెల్సీ, ఎక్స్ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు సభావట్ తను తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఉంటే ఆల్రెడీ 31 జిల్లాలకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షులను, జనరల్ సెక్రటరీలను నియమిస్తూ బాడీని తయారు చేయడం జరిగింది. మరి పక్క జిల్లా కామారెడ్డిలో సమస్య లేదు, పక్క జిల్లా నిర్మల్లో లేదు, దాని పక్కన ఆదిలాబాద్లో లేదు, మెదక్లో లేదు, సంగారెడ్డిలో లేదు, కామారెడ్డిలో లేదు, మహబూబాబాద్లో లేదు, మహబూబ్ నగర్లో లేదు, సిరిసిల్లలో లేదు, కరీంనగర్లో లేదు. మరి నిజామాబాద్లో ఏమున్నదయా? మీకు కావాల్సింది సంఘాన్ని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందుతూ మీరు అక్కడ జిల్లాలో కొందరు ఆఫీసర్లను భయపెట్టిస్తూ డబ్బులు వసూలు చేసే దందాకు మీరు అలవాటు పడ్డారు కాబట్టి ఈ పనిని ఈ సంఘానికి ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. వాస్తవానికి నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రతి ఒక్క బంజారా బిడ్డ వివిధ గ్రామాల్లో సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జడ్పీటీసీగా పోటీ చేయండి. నిజంగా మన ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లలో మన మీద ఏ నాయకుడికి ప్రేమ ఉన్నా, అధికారంలో ఉన్న ఏ నాయకుడికి ప్రేమ ఉన్నా మన బంజారా నాయకులను జడ్పీటీసీగా ఏకగ్రీవంగా చేయమని చెప్పండి, జిల్లా పరిషత్ను జిల్లా పరిషత్ చైర్మన్గా చేయమని చెప్పండి.
జనరల్లో కూడా ఎస్టీ బిడ్డను ఎంపీపీగా చేయమని చెప్పండి, జనరల్లో కూడా ఎస్టీ బిడ్డను ఎంపీపీగా చేయమని చెప్పండి. ఇది మీరు బంజారా బిడ్డలకు చేసే సేవ. కానీ అనవసరంగా బంజారా కమిటీలోకి వచ్చేసి లేనిపోని సమస్యలకు తావివ్వద్దని నేను కోరుతా ఉన్నాను. ఓసే ఉన్నారు, ఎమ్మెల్యే గారు కూడా మీరు ఓసే ఉన్నారు, మొత్తం ఎమ్మెల్యేలు ఓసే ఉన్నారు, మంత్రివర్యులు కూడా ఎక్కువ మటుకు ఓసే ఉన్నారు. మా బంజారా బిడ్డలలో ఒక్కరు కూడా మంత్రి పదవులు లేరు సార్. కాబట్టి మీరు ఇంతగానో మా గురించి బాధపడుతున్నారు, మీ ఎస్టీ వాళ్ళు చేయబట్టి నేను గెలిచిన అంటారు. కాబట్టి రూరల్ కాన్స్టిట్యూన్సీలో 7 మండలాల్లో మినిమం 5 మండలాలకు జడ్పీటీసీ ఎంపీపీలను ఎస్టీలను చేయాలని నేను మనస్ఫూర్తిగా మీడియా మిత్రులకు కోరుతా ఉన్నాను సార్. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక నుంచి ఎవరైనా ఎక్స్ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు మా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని ఏమైనా అంటే మాత్రం మేము ఊరుకునేదే లేదు. ఎందుకని ఆయన మన బంజారా జాతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ఒక మహనీయుడు.